హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు గతంలో మనకైతే చెప్పారు కదండి. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకు, వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయల గురించి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభవార్త చెప్పారండి. సో ఈ రోజు కనుక మనం డేట్ కనుక చూసుకుంటే ఇరవై ఆరో తారీఖు జనవరి ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వారికి డబ్బులు అయితే రాబోతుంది. కాబట్టి ఈ రోజు ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే మిగతా వాళ్ళకైతే ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, పూర్తి డీటెయిల్ అనేది మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. ఎవరైతే ఆసరా పెన్షన్ గురించి ఎదురు చూస్తున్నారో వీడియో అయితే పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజు వస్తున్నాయో మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇక మనం లేట్ చేయకుండా వీడియోలో అయితే వచ్చేస్తే మనకేంటంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎన్నో హామీలు అయితే ఇచ్చింది కదా గతంలో. హామీ ప్రకారంగా పథకాలన్నీ అమలు అయితే చేసిందంటే ఏమైతే లేదండి. కానీ ఈ రోజున వచ్చేసి జనవరి ఇరవై ఆరో తారీఖున కొన్ని పథకాలు అయితే అమలు చేస్తామని గతం నుంచి మనకైతే చెప్పుకోవడం జరిగింది కదా. సో మన తెలంగాణలో ఉన్న ప్రజల కోసం ఈరోజు ఒక నాలుగు పథకాలు అయితే ప్రారంభిస్తున్నారండి. దాంట్లో భాగంగానే మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా గతంలో హామీ ఇచ్చిన విధంగానే వృద్ధులకి, ఒంటరి మహిళలకి డబ్బులు ఇవ్వడానికి వచ్చేసి మార్గదర్శకాలు అనేది మనకైతే మొదలుపెట్టిందండి ఈసారి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అని సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి చూసుకుంటే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు విడుదల ఏ విధంగా అవుతున్నాయి, దానికి సంబంధించిన ఒక ప్రణాళిక అనేది బయటకైతే రావడం అయితే జరిగింది. కాబట్టి ముందుగా చూసుకుంటే ఈ రోజు జనవరి ఇరవై ఆరో తారీఖు కాబట్టి వృద్ధులకైతే ముందుగా అయితే డబ్బులు అయితే వస్తుందని మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. వృద్ధులకు వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు వారి ఖాతాలో అనేది పడతాయట. సో ఒక్కసారి వృద్ధులు ఎవరైతే ఉన్నారో మన వీడియో చూసేవాళ్ళు మీరైతే ఒక్కసారి చెక్ చేసుకోండి, మీ ఖాతాలో డబ్బులు వచ్చిందా రాలేదని మీరైతే చెప్పండి. అలాగే ఒంటరి మహిళలు కూడా మనకైతే రేపటి నుంచి డబ్బులు అయితే వస్తున్నాయని మనకి సీతక్క గారు చెప్పారు. వికలాంగులు కూడా మనకైతే ఫిబ్రవరి రెండో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో మూడు లక్షల మంది దాకా ఉన్నారు మన ఆసరా పెన్షన్దారులు. వాళ్ళందరి కోసం ఇప్పుడు కొత్త పథకం ద్వారా ఆసరా చేయూత పథకం ద్వారా ఈ డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీకు డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసి చెప్పండి. అలాగే ఇంకా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అర్హత ఉన్న వాళ్ళు మీరైతే అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా వచ్చే నెల నుంచి ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో మీ ముందు ఈ వీడియో రూపంలో తీసుకురావడం అయితే జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మీ వంతు సాయంగా ఈ వీడియోకి అయితే ఇచ్చిన లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.